అస్సలు బియ్యం లేకుండా చాలా హెల్తీగా టేస్టీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళ కోసం ఒక మంచి దోశ రెసిపీని చెప్తాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అరకప్పు మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని శుభ్రంగా కడిగేసి మూడు గంటల సేపు నానపెట్టుకోండి. మూడు గంటల తర్వాత ఇవి చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినన్ని నీళ్ళని వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు రాగి పిండిని, ఒక కప్పు గోధుమ పిండిని, రెండు కప్పుల నీళ్ళను వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిలోకి వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోండి. మీరు కావాలంటే అప్పటికప్పుడు కూడా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. ఎనిమిది గంటల తర్వాత పిండి చక్కగా పులిసింది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని ఇప్పుడు దోశ కోసం దోశ పెనాన్ని వేడి చేసుకొని పెనం వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా పలచగా దోశను వేసుకొని దోశ వేసుకోవడం అయిపోయిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఈ దోశ పైన పిండి తడి ఆరిపోయిన తర్వాత నూనెను కానీ నెయ్యిని కానీ వెన్నని కానీ వేసుకొని దోశని చక్కగా అన్ని వైపులు కూడా ఇలా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీరు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకొని మీకు ఒకవేళ పిండి మిగిలితే మీరు చక్కగా ఈ పిండితో నెక్స్ట్ డే కూడా దోశలు వేసుకోవచ్చు. దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా హెల్త్ కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే టైటిల్ పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేసి వెంటనే మన ఛానల్ని విజిట్ చేసేయండి. Thank you.